Praise the lord. దేవుని నామాన్ని మహిమ కలుగుగాక. మరొకసారి కలుసుకునే భాగ్యాన్ని దేవాదేవుడు మనకు అందించినందుకు దేవుడికి వందనాలు చెల్లిస్తూ వాక్య భాగానికి వెళ్దాం. ఈ దినమందు మనం ప్రతి ఒక్కరి జీవితంలో అనుభవిస్తున్న ఒక స్థితి గురించి మనం ధ్యానించుకోబోతున్నాం. అదేమిటంటే ప్రతి ఒక్కరూ కూడా స్థిమితమైన మనస్తత్వాన్ని కలిగి ఉండాలి. అంటే ఏది వచ్చినా కూడా ఒకే విధంగా స్వీకరించే మనసు మనకు ఉండాలి. ఒకవేళ విజయం వచ్చినా ఒకే విధంగా స్వీకరించగలగాలి. అదే అపజయం మనకు కలిగినప్పటికీ కూడా మనం స్వీకరించగలగాలి. ఫర్ ఎగ్జాంపుల్, ఇప్పుడు ఎవరికన్నా ఒక విద్యార్థి, బాగా చదివే విద్యార్థి ఫర్ ఎగ్జాంపుల్ ఫెయిల్ అయిపోయాడు, అతని కృంగిపోకూడదు. పాస్ అయ్యి మంచి మార్కులు తెచ్చాడు, అలానే పొంగిపోనకూడదు. ఎప్పుడు కూడా మనము ఈక్వల్గా కానీ మనం ఉండగలిగినట్లయితే మనము బాధ అనేది మనకు తెలియదు. ఒకవేళ మనము ఆ మైండ్ సెట్ని అలవాటు చేసుకున్నామంటే మనం తట్టుకోలేం. ఒకవేళ ఏదైనా కృంగుబాటు వస్తే మన మైండ్ సెట్ అంతా పూర్తిగా మారిపోతుంది. మన మనసే మనం డిప్రెషన్లోకి తీసుకెళ్ళిపోతుంది. అట్లనే అత్యుత్సాహం చూపించడం వల్ల నిర్లక్ష్యం అనేది మనకు కలుగుతుంది. కాబట్టి ఏ ఒక్కరూ కూడా అత్యుత్సాహము చూపించకూడదు. రెండవదిగా కృంగిపోకూడదు. ఏది వచ్చినా కూడా ఒకే విధంగా స్వీకరించే మనస్తత్వం కానీ మనం కలిగి ఉన్నట్లయితే మన జీవితంలో సక్సెస్ అయ్యే రేటు చాలా ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ విషయాన్ని పాటిద్దాం. ఎందుకంటే జీవితం అనేది ఎలాగైతే రెండు అడుగులు ఉన్నాయో అలాగే లెఫ్ట్ రైట్ లెఫ్ట్ రైట్ ఎలాగైతే ఉందో అలాగే సక్సెస్ ఫెయిల్యూర్ సక్సెస్ ఫెయిల్యూర్ అనేది కాంబినేషన్గా మనకు వస్తుంటుంది. ఎలాగైతే హార్ట్ రేట్ ఉందో పైకి కిందికి హార్ట్ బీట్లో లైన్స్ చూసినట్టయితే పైకి కిందికి అప్ అండ్ డౌన్ అవుతూ ఉంటాయి. అంటే మనిషి బతుకున్నాడని అర్థం. అదే స్ట్రైట్గా ఉంటే మనిషి చనిపోయాడని. అలాగే మనకు సమస్య రావచ్చు, సంతోషము రావచ్చు, రెండింటిని ఒకే విధంగా స్వీకరించే వాళ్ళగా తయారు చేయబడదాం. ఈ వాక్యం దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.